హాయ్ అండి, welcome back to my channel. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? సో ఇవాళ నేను మా బాబుది birthday decoration and birthday celebration video తీయాలనుకుంటున్నా. సో లాస్ట్ వరకు చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి, అంతేనా? నువ్వు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అన్న బర్త్డే. మా అన్న బర్త్డేకి మా నేను సెలబ్రేట్ చేసుకుంటాను. సో అందరూ సబ్స్క్రైబ్, లైక్ అని చేసుకోండి. Thank you.
Okay అండి. సో నేను మేము ఎట్లా డెకరేషన్ చేస్తాము, హోమ్ హోమ్ మేడ్ డెకరేషన్ ఎట్లా చేస్తాము అనేసి వీడియో అయితే నేను షూట్ చేస్తా. సో లాస్ట్ వరకు వీడియో చూడండి.
సో ఇక్కడనైతే నేనైతే డెకరేషన్ ఐటమ్స్ అన్నీ తీసి బయట పెట్టేసాను అనమాట. సో నేను షాపింగ్కి వెళ్ళాను కదా, సో ఇక్కడ అవైతే నేను తెచ్చుకున్నా. ఇట్లా యూనిక్ కలర్స్ ఉన్నాయన్నమాట. ఒక డెకరేషన్ షీట్ లాగా వచ్చింది. సో దాన్ని మనం అది చూసుకుంటా అది మనం చేయాలి. అన్ని కలర్స్ వచ్చినాయి, స్మాల్ స్మాల్ బెలూన్స్, పెద్ద పెద్ద సైజ్ బెలూన్స్ ఇట్లా వచ్చినాయి. నేను ఎప్పుడు ఇది ఇటువంటి చేయలేదన్నమాట. సింగిల్ ప్లెయిన్ కలర్స్ తెచ్చి ఒక టూ టూ కలర్స్ తెచ్చి అట్లా చేసేదాన్ని. కానీ ఈసారి మల్టీ కలర్స్ తీసుకున్నా, ఏమో ఎట్లా వస్తుందో నాకైతే తెలియదు, ఐడియా లేదు, చూద్దాం ఎట్లా వస్తుందో. దీంతోపాటు బ్లోవర్ ఒకటి పాడైపోయింది నాది, అందుకే బ్లోవర్ కూడా ఇంకొకటి తీసుకున్నా. ఇట్లుందనమాట, షీట్ వచ్చింది. ఈ షీట్ చూసుకుంటా మనము ఒక చిన్న ఐడియా వస్తుంది అనమాట. ఈ షీట్ చూస్తే మనకు ఐడియా వస్తుంది ఎట్లా అరేంజ్ చేసుకోవాలనేసి. ఇట్లుందనమాట షీట్ అయితే. సో ఇదైతే బ్లోవర్ అండి. సో బ్లోవర్ తోటి అయితే నేను స్టార్ట్ చేసేసిన. సో ఇక్కడైతే మా బాబు టీవీ ఆన్ చేసిండు, అందుకని కాపీ రైట్ వస్తుంది, అసలు మనది కొత్త ఛానల్ కదా, అందుకనేసి నేను ఇక వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. డైరెక్ట్ రాగా పెట్టేద్దామని అనుకున్నా, కాకపోతే ఇక బ్యాకప్లో సౌండ్ వస్తుంది అనేసి తీసేసిన. సో మేము ఎట్లా చేసినామనేసి ఒకసారి అయితే చూడుర్రి.
త్రీ అయినాయి కదా బేటా?
త్రీయా? ఇంకున్నాయి, బాగానే ఉన్నాయి.
ఆహా, పెద్ద large size four అయినాయా?
four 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 ఇది ఒకటి లేదా?
ఓకే, నువ్వు కనబడతలేవు, కూర్చో కూర్చో.
కనబడుతున్నా గైస్. ఈ ఫోటో ఎన్ని వేయాలి
సేమ్ ఆ మోడల్ వేయాలి ఇప్పుడు మనం.
నాకు తెలిసే. ఇగో గిది కాదా? గిది కాదే, గిది కాదే. ఇది మంచిగా వచ్చింది. ఇది బాగా సాఫ్ట్ ఉంటుంది మళ్ళీ. Yes yes,
One more,
ఇంకా బాగున్నాయి
వన్ మోర్ ఉన్నాయి.
మమ్మీ, ఇంకా ఉన్నాయి. దాన్ని వదిలేయకు,
ఇంకున్నాయా? లేవు, అవి చిన్నవి ఉన్నాయి.
ఉన్నాయి.
ఇది ఇది లేదు చిన్న,
సో పెద్దదా?
పెద్దది ఇది లాస్ట్.
నేను కనీసం ఒక్కోసేపు నువ్వు డెకరేట్ చేసేట అవన్నీ డెకరేట్ చేసేటప్పుడు దీన్ని ఆడుకోవచ్చా?
చేయొచ్చు, ఆడుకోవచ్చు.
Thank you. Okay guys, ఇది లాస్ట్ బెలూన్. ఇది అయిపోతే మేము
ఏం స్వీట్ చేసుకుందాము?
ఒక బెల్లం లడ్డు, గులాబ్ జామ్ చేద్దాం. అందరికీ ఫేవరెట్ స్వీట్ చేయాలి, లేకపోతే నాకు ఎలా ఉంది? నా బర్త్డేకి బెల్లం లడ్డు చేయాలి. ఈరోజు అన్న టెన్ కదా,
Tenth birthday
కానీ టెన్ అయింది కదా, టెన్ అయింది కదా birthday. Okay, last balloon guys అయిపోయింది. ఎండ్ ఆఫ్ the video.
అయిపోయిందా?
ఇంకా పని.
చూపియాలి ఒకసారి ఎన్ని ఉన్నాయో ఇంకా. సో ఇక్కడనైతే మొత్తము
హాయ్ గైస్,
ఇవైతే అయిపోయినాయి, ఇంకా ఇవి ఉన్నాయి. సో ఇంకా ఇవన్నీ వేయాలి. అది అయితే వేసేసిన, ఇంకా ఇవి వేసేసి లాస్ట్కు డెకరేషన్ టైంలో ఎట్లుంటుంది అనేసి చూపిస్తాం మళ్ళీ, ఓకేనా?
హాయ్ అండి. సో మొత్తానికైతే అయిపోయింది డెకరేషన్ మొత్తం నేనే చేసుకున్నా, సింపుల్గా చేసుకున్నా. సో ఇట్లా వచ్చిందనమాట. మీకు బ్యాక్ నుంచి చూపిస్తా. ఇక్కడ వాల్కు నేను ఇవన్నీ అయితే రిబ్బన్ వచ్చింది, ఆ రిబ్బన్తో ట్రై చేసినా నాకు కుదరలేదు. సో అందుకనేసి ఇట్లా సింపుల్గా వేసుకున్నా. ఇంకా పూర్తిగా రాలేదు. ఇక్కడ ఒక వాల్ మాత్రమే ప్లేస్ ఉంది. సో అందుకనేసి ఈ వాల్కే ఇట్లా సింపుల్గా వేసేసుకున్నా. ఇంకా ఇంకా హ్యాపీ బర్త్డే స్టిక్కర్స్ పెడదాం అనుకున్నా కానీ బాగా ఇక చిక్కు చిక్కు అవుతుందని విడిచిపెట్టిన. సో ఇట్లున్నది అన్నట్టు డెకరేషన్ లాస్ట్కి అయితే. ఎట్లున్నది వీడియో, ఎట్లుంది నా డెకరేషన్ ఎట్లున్నదో చూసి నాకు please like, share and subscribe చేసుకోండి friends. Thanks for watching. Bye bye.